హాయ్ అండి, నమస్తే, good evening, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేను చాలా బాగున్నాను. నాకు కామెంట్ చేస్తూ ఉన్నారు, అక్క బంగారం ధరలు పెరుగుతాయా, అక్క బంగారం ధరలు తగ్గుతాయా అని. సో దానికైతే మనం ఏం చెప్పలేమన్నమాట. ఎందుకంటే చాలామంది నిపుణులు చెప్పేదే మనం వింటూ ఉంటాం కదా. అయితే చాలామంది ఏం చెప్తా వచ్చారంటే, ట్రంప్ అధికారంలోకి వచ్చాక బంగారం ధరలు తగ్గిపోతాయి, 2025 బడ్జెట్ వచ్చిన తర్వాత బంగారం వెండి ధరలు తగ్గిపోతాయని చెప్తా వచ్చారు. అన్నీ జరిగిపోయాయి, ట్రంప్ గారు అధికారంలోకి వచ్చేసారు, మన బడ్జెట్ కూడా వచ్చేసింది. కానీ యథావిధిగా రోజు రోజుకి బంగారం వెండి ధరలు పెరుగుతూనే ఉన్నాయి. మరలా ఇప్పుడు కొత్తగా ఏప్రిల్ తర్వాత నుంచి మనకి బంగారం వెండి ధరలు తగ్గుతాయి, దిగుమతి సుంకాలు తగ్గించడం వల్ల ఏప్రిల్ నుంచి మనకి బంగారం అందుబాటులోకి వస్తుంది, ఇది అమల్లోకి వస్తుందని చెప్తా ఉన్నారు. సో ఏప్రిల్ వరకు అయితే మనం కొంచెం వెయిట్ చేసి చూస్తే బంగారం ధరలు తగ్గుతాయా లేదా అనేది మనకి తెలుస్తుంది అనమాట. సో ప్రస్తుతానికైతే ఈరోజు ఆంధ్ర మరియు తెలంగాణలో బంగారం మరియు వెండి ధరలు ఎలా ఉన్నాయి ఏంటి అనేది ఈ వీడియోలో చూసేద్దాం ఫ్రెండ్స్. ఇంకా ప్రెసెంట్ బంగారం ధరలు చూసినట్టయితే ఈ రెండు రాష్ట్రాల్లోని ఈరోజు 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 350 రూపాయల పెరుగుదలతోని 79,800 రూపాయలు అయితే ఉంది. అలానే మనం చూసినట్టయితే ఈ రెండు రాష్ట్రాల్లో ఈరోజు 22 క్యారెట్ల 8 గ్రాముల బంగారం ధర 280 రూపాయల పెరుగుదలతోని 63,840 రూపాయలు ఉంటే, 22 క్యారెట్ల 1 గ్రామ్ బంగారం ధర వచ్చేసి 35 రూపాయల పెరుగుదలతోని 7,980 రూపాయల వద్ద సేల్ అవుతుందన్నమాట. ఇవి మనకి 22 క్యారెట్ల బంగారం ధరలు. ఇంకా స్వచ్ఛమైన మేలిమి బంగారం అంటే బిస్కెట్ బంగారం ఉంటుంది కదా, అలా 24 క్యారెట్ల బంగారం ఇది. 24 క్యారెట్ల బంగారం ధరలు చూసినట్టయితే ఆంధ్ర మరియు తెలంగాణ ఈ రెండు రాష్ట్రాల్లో ఈరోజు 24 క్యారెట్ల 8 గ్రాముల బంగారం ధర 312 రూపాయల పెరుగుదలతోని 69,648 రూపాయలు ఉంటే, 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర ఈ రెండు రాష్ట్రాల్లో ఈరోజు 390 రూపాయల పెరుగుదలతోని 87,060 రూపాయల వద్ద ట్రేడ్ అవుతుంది ఫ్రెండ్స్. మనం నిన్నటికి ఈ రోజుకి చూసినట్టయితే 22 క్యారెట్ల మరియు 24 క్యారెట్ల బంగారం ధరలో మనకి స్వల్పంగా పెరుగుదల అనేది కనిపిస్తుంది. బంగారం ధరలు తెలుసుకున్నారు కదా, వెండి ధరలు ఎలా ఉన్నాయో చూసేద్దాం. ఆంధ్ర మరియు తెలంగాణ ఈ రెండు రాష్ట్రాలు ఈరోజు 1 కిలో వెండి ధర వచ్చేసి 1,07,000 రూపాయలు అయితే ఉందన్నమాట. మనం నార్మల్గా చూసినట్టయితే నిన్నటికి ఈ రోజుకి బంగారం ధరలోని మనకి స్వల్పంగా పెరుగుదల కనిపిస్తుంటే, గత 4-5 రోజుల నుంచి మనకి వెండి ధరలు అనేవి స్థిరంగా ఉన్నాయి ఫ్రెండ్స్. సో చూశారు కదా, ఇవన్నమాట ఈరోజు ఆంధ్ర మరియు తెలంగాణలో ఉండబోతున్నటువంటి బంగారం మరియు వెండి ధరలు. మరలా మరొక మంచి అప్డేట్తో మీ ముందుకు వచ్చేస్తాను. So take care, thank you so much for watching, have a great day.